వైద్యులకు, వాదులకు ఈరోజు పాదరసం యొక్క అగ్ని సహనమైన టెంపరేచర్ 900 నుంచి 1000 వరకు ఉండొచ్చు. ఇది ఒకసారి టెస్టింగ్ చూపిస్తూ ఉన్నాను. ఇది పాదరసం. ఈ పాదరసంను వెల్డింగ్ ఫ్లేమ్లోకి దాని ద్వారా వేడి చేస్తూ ఉన్నాను. అయితే పాదరసము, కట్టు, స్వర్ణము, సింధూరం, భస్మం వీటికి కనీసము ఒక 600 నుంచి 700 మినిమం టెంపరేచర్ ఉండాలి. ఈ టెంపరేచర్ ఉంటే దీని తర్వాత పెంచుకొని ముందుకు పోవచ్చు. ముందుగా పాదరసాన్ని మూలికా రసాలతో కట్టచ్చు, ధాతువులతో కట్టచ్చు, పాషాణాలతో కట్టచ్చు, అలాగే జంతువుల యొక్క ద్రవ్యాలతో కట్టచ్చు. అలాగే ఇంకా అనేక రకాలుగా మనం మొక్కలు, జంతువులే కాకుండా మనుషులు, అలాగే ఇతరమైనటువంటి పదార్థాలు, కొన్ని కొన్ని రకాలైనటువంటి రాళ్ళు, రప్పలు వీటి ద్వారా కూడా రసాన్ని కట్టచ్చు. అయితే ఇది కట్టే ఈ రసకట్టు ఇప్పుడు 2.5 నిమిషాల వీడియో ఇది. 2.5 నిమిషాలు మీకు కంటిన్యూస్ ఫ్లేమ్ ఇస్తున్నాను, ఇదేం కాదు. ఈ విధంగా రసాన్ని తయారు చేసుకోవాలి. మామూలుగా పాదరసం మన ఒంటి ఉష్ణోగ్రతకి 99 డిగ్రీలకే ఆవిరైపోతుంది. 100 డిగ్రీలు కూడా ఎక్కువ ఉండదు, గాలిలో స్లోగా కలిసిపోతుంది. అందుకే థర్మామీటర్లో మన ఒంటి టెంపరేచర్కి అది పైకి లేస్తుంది. ఆ విధంగా మనం చూసుకున్నట్టయితే ఇది ఇంత హీట్ కాగటం అనేటువంటిది మన పెద్దలు పూర్వులు చెప్పినటువంటి నియమాల ప్రకారం చేసుకుంటే పాదరసము 900 డిగ్రీలకి 1000 డిగ్రీలకు కూడా ఆగుతుంది.